స్టార్ట్ అయిందా? ఎందుకు ఆపుతున్నావు? ఎమ్మెల్యే గారు, లోకల్ ఎమ్మెల్యే ఇన్స్పెక్టర్ ఆపినాడు.
ఎమ్మెల్యే అలో చేయండి.
ఊరొకరు రావాలి కదా సార్, మీకు తెలియదు ఏముంది, మేము చెప్పేది ఏముంది?
మేము అందరం అయిపోయినలేమే.
ఎమ్మెల్యేలు కూడా రావద్దా? కొత్త రూల్స్ పెట్టినామా ఏమన్నా?
మేము చెప్పలేక సార్, ఎమ్మెల్యే రావద్దని మేము చెప్పలేక సార్.
కొత్త చట్టం తెచ్చిందా?
నేను కలిసి మిమ్మల్ని 2 సెకండ్లు కాలేదు, మీరే మాట్లాడుతున్నారు.
మీ సిఐ ఆడ ఆపి 5 నిమిషాలు నిలబెట్టి రోడ్డు మీద.
గుంపులు గుంపులు రావద్దని మరి వాళ్ళకి చెప్పాలి కదా సార్. మీరు వాళ్ళకి ఇది హాస్పిటల్ అంతా మాతా శిశు హాస్పిటల్, పెద్ద హాస్పిటల్, ఇక్కడ మార్చురికి ఎంతమంది వస్తారు?
ఇదేమన్నా కొత్త మొదటిసారి అవుతుంది. ఇదివరకు ఎప్పుడు రాలేదా? కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందు వందల వందలు రాలేదా?
అవుతుంది మార్కెట్ చూస్తారా?
అది గుంపులు కూడా ఏ గుంపులు వచ్చారండి?
రెడ్డి గారు కదా.
అలో చేయొద్దన్నారు సార్,
10 మంది లేరు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
మీకు కష్టంలో ఉన్న ఆదుకునేటువంటి పోయి మీరే ఈ రకంగా దౌర్జన్యాలు.
అలా చేయొద్దని చెప్పారు సార్. అదే చెప్తున్నాను నేను.
ఎవరు అలా చేస్తలేరు.
ఎవరు చెప్పిండ్రు?
మేము
మార్చూరులోకి ఎంతమంది పోతారా చెప్పండి.
ఎవరు చెప్పిండ్రు నీకు?
మేము వెళ్తామా?
ఎవరు పోయిండ్రు మార్చిలకు?
అడుగుతున్నాను, ఎవరు వెళ్తారు?
మీ పర్మిషన్ లేకుండా మేము వెళ్తామా?
Thank you sir, thank you.
మరి
ఇప్పుడు అడుగుతుంది పిఎంఈ కృపాల్ సింగ్ సార్ ఉన్నారు హెచ్ఓడి.
నేను పంపించిందా ఇప్పుడు వాళ్ళని ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీని పంపించి 5 నిమిషాలు అయింది.
అది కూకట్పల్లి వాళ్ళు చూస్తారు.
ఆ కూకట్పల్లి వాళ్ళని నేను పంపించి వాళ్ళ ఎంబడి నేను వచ్చాను.
ఓన్లీ నా లోకల్లో గాంధీ ఉంది కాబట్టి నేను ఇక్కడ
నేను
కూకట్పల్లి ఎమ్మెల్యే
ఉన్నాను. అదే సార్, కూకట్పల్లి ఎస్ఐ ఉంది మా తొందర.
సహకరిస్తున్నప్పుడు మేము మీరు చనిపోయిన బాధలు వదిలిపెట్టి మీ బాధలు ఎక్కువైపోయినాయి మాకు. ఏడవైనా అడ్డం పడుతారు.
లోకల్ ఏసీపీగా లోకల్ పోలీస్కి బందోబస్తు చూసుకోవడం ఉంటుంది. అది ఇష్యూ మాకు ఎట్లా తెలుస్తుంది సార్?
మేము ఏం చేస్తామని చెప్పి వచ్చి చూడని కూడా చాలు కదా మాకు.
అలో చేసారు కదా సార్, వచ్చారు కదా
అలువు చేసి వాళ్ళు ఆపాడు, మేము అడగండి.
సార్. ఇప్పుడు మీరు వస్తారా కృపాల్ సింగ్ సార్తో మాట్లాడతారా?
మీ జ్ఞానేశ్వర్ ఎస్ఐ ఆపిండా లేదా అడుగు, నేను అనుకున్నాడు అడుగు, సుధాకర్ ఆపిండా లేదా అడుగు, వీళ్ళిద్దరు మమ్మల్ని ఆపిండా లేదా అడుగు.
ఉంది సార్. సార్ ఇప్పుడు వచ్చారు కదా, ఇంతవరకు వచ్చారు, ఇంతవరకు వచ్చారు కదా సార్. సరే సార్, ఇప్పుడు అది ఇష్యూ కాదు. ఇప్పుడు మీరు కృపాల్ సింగ్ సార్ని ఏమైనా కలుస్తారా సార్?
డెడ్ బాడీ చూడడానికి కూడా అనుమతించారా?
రమ్మంటారా బయటికి?
ఇదేం రాజ్యమే?
పిఎం అవుతుంది సార్, 15 నిమిషాలు సార్.
ఏం పోలీసులే మీరు? నాకు అర్థం కాదు. ఏం కొత్తగా ఉందా?
ఇప్పుడు హెచ్ఓడి గారిని పిలవమంటే పిలుస్తారు, పిఎం అవుతుంది. అది నేను కాదుగా చేసేది, వాళ్ళు చేస్తారు.
పిలవండి.
కృపాల్ సింగ్ సార్తో మాట్లాడతా.
పిలవండి.
నమస్కారం, RTI9 news కి స్వాగతం.